Guys మనం అయితే ఇప్పుడు ఈరోజు శివరాత్రి కదా, సో మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. ఫ్రెండ్ ఏమో టెంపుల్కి వెళ్ళాలి అన్నాడు. సో మనమైతే ప్రజెంట్ steel plant లో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు నేను ఫ్యూయల్ అయితే కొట్టించుకోవాలి, అనకాపల్లి వెళ్ళి కొట్టించుకొని రావాలి. ఇప్పుడు మన కెమెరా అంటే సెట్టింగ్స్ అయితే మార్చాను అనమాట. మొన్నటి వరకు ప్రీవియస్ వీడియోస్లో నార్మల్గా ఉండేది, ఇప్పుడు మనం సూపర్ వ్యూ అని పెట్టాను అనమాట. సో అంటే ఎక్కువ కనిపిస్తుంది స్పేస్ అంతా. సో ఇంతకుముందు వీడియోస్ ఏంటంటే నాకు సరిగ్గా చూశాను వీడియోస్, చూసాక ఏంటంటే చెప్తున్నారు అందరూ కరెక్ట్గా కనిపించట్లేదు అని. సో నేను అందుకే ఇప్పుడు మార్చాను అనమాట వ్యూ. ఇలా కనిపిస్తుంది, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మనం అయితే అనకాపల్లి వెళ్ళి ఫ్రెండ్ కూడా వస్తా అన్నాడు. సో వాడు ప్లస్ చిన్న పని ఉంది, సో ఆ పని చూసుకొని అప్పుడు steel plant కి అయితే బయలుదేరుతాను అనమాట. జస్ట్ కరెక్ట్గా 3 అయింది టైము.
ట్యాగ్ జిప్పు ఓపెన్ చేసిందా?
లేదు లేదు,
పోనీ అయితే.
మనం ఇప్పుడైతే అనకాపల్లి వచ్చాం, పెట్రోల్ కొట్టించుకొని అక్కడ నూకలతల్లి ఆర్చ్ ఉంటుంది. సో ఆ లోపల నుంచి అయితే ఇలా తోటాడ చర్చిలో అయితే వచ్చాం అనమాట. ఇటు నుంచి ఇలా పరవాడ, పరవాడ నుంచి ఇలా వెళ్తాం. యాక్చువల్లీ అలాగే వెళ్ళిపోవాల్సిందే, ఇంకా ఎలాగే అనకాపల్లి వచ్చాం కదా అని చెప్పి ఇంకా ఇలా వెళ్ళిపోతున్నాను అనమాట నేను. సో అందరికీ నాకు తెలిసి ఈ వ్యూ అయితే నచ్చిందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే మొత్తం ఆల్ కనిపిస్తుంది కాబట్టి. అనకాపల్లి నుంచి రూటు నూకలతల్లి ఆర్చ్కి ఆపోజిట్ అనమాట. సో అక్కడ నుంచి ఇలా వెళ్దాం అనమాట. మనం పరవాడ వెళ్ళాలి, పరవాడ నుంచి ఇంకా ఇలా దగ్గర నాకు. సో అలా కూడా దగ్గరే పెట్రోల్ కొట్టించుకోవడానికి ఎస్పెషల్లీ ఇటు వచ్చాను అనమాట, ఎలాగో ఫ్రెండ్ ఉన్నాడు కదా అని. ఇక్కడ నుంచి ఈ రూట్ అంతా అలా ఉంటుంది అనమాట. పరవాడ నుంచి డైరెక్ట్గా అయితే మనం steel plant అంటే ఈ రూట్ ఎలా వెళ్తుంది అంటే పరవాడ నుంచి, అంటే పరవాడ నుంచి అచ్యుతాపురం యలమంచిలి ఆ రూట్ అనమాట. సో ఆ రూట్లో అయితే మనం యాడ్ అవుతాం ఈ రూట్ నుంచి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు వెళ్ళి కాసేపు అలా తిరిగేసి ఓ రౌండ్ వేసేసి నీట్గా మా ఫ్రెండ్ టెంపుల్ గుడికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఆ గుడికి ఆడు వెళ్ళి వచ్చేసాక ఇంక జాగ్రత్తగా వచ్చేయడమే. ఇంక ఇది పరవాడ సెంటర్ ఇది మనకి.
ఇదంతా పరవాడ విలేజ్ అనమాట. ఇది మనకి రైట్కి వెళ్ళిపోతే అచ్చితాపురం సైడ్ వెళ్ళిపోతాం. మనం వెళ్ళాల్సింది ప్లాంట్ కాబట్టి ఇలా వెళ్తున్నాం ప్లాంట్కి. రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా వస్తాను, అలా హైవేకి వెళ్తాననేది తెలియదు, ఎందుకంటే లైట్ ఫిల్ అయితే అయిపోద్ది. సో చూడాలి, చూస్తాను. పరవాడ పోలీస్ స్టేషన్ ఇదంతా అక్కడ పరవాడ కింద వస్తుంది అనమాట. ఇది ఈ ఏరియా అంతా. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా స్టీల్ ప్లాంటే. ఇంకా మనమైతే steel plant దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఈ రోడ్డు కొంచెం పర్లేదు మరి అంతే. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట మనకి ప్లాంట్ అనేది, steel plant అనేది. మన చెక్ మనం వెళ్ళాల్సింది ఇక్కడ ఫస్ట్ ఏంటంటే పార్క్కి వెళ్దాం.
ఇది ఎక్కడికి?
గుడి అక్కడే ఉందిరా, ఈ రూట్లో ఉంది.
గుడి ఎక్కడ?
ఈ రూట్లో ఉన్నది ఇది కాదు, బాబా గుడి.
ఓకే, కానీ ఇలా లోపల నుంచి వెళ్తున్నా కిక్ అనుకుంటున్నా. కానీ అలా ఎవరికన్నా ఉంటుంది. మీ ఊరు తెలియదేమో కదా, మళ్ళీ మనం ఎటు వెళ్ళిపోతాం.
వెళ్ళిపో. ఇది మన steel plant క్వార్టర్స్ అనమాట. ఇదంతా ఈ ఏరియా అంతా. ఇది ఒక పార్కు. సో ఇందులో కాసేపు అలాగా ఒక రౌండ్ వేసేసి వచ్చేద్దాం.
గుండెలు గుండెలు పెద్దని గోలి
<laughs>
IAS IPS.
మనమైతే ప్రజెంట్ అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఏం చేయాలి తెలియక.
ఏంటి
నెహ్రూ పార్క్ పెట్టచ్చు
మనమైతే అక్కడ పార్క్లో అయితే అయిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి వీడైతే వచ్చాం అనమాట. ఈ పార్క్లోకి అయితే వెళ్దామని.
ఎక్కువ డబ్బులు ఎక్కువ వాడి చేతిలోనే
కాలేజ్ ఏం చేసేసి డబ్బులు ఆడ్డాను.
Indira Gandhi statue.
డ్రైవింగ్లకి, యాక్టింగ్లకి, వాటికి వీటికి దింగేసాను.
So
ఫోటోషూట్ ఎక్కడ ఉంటుంది? మార్నింగ్ తీస్తారు రా.
మార్నింగే ఫోటోషూట్, మార్నింగేరా. మనం దేనికి వచ్చాం? మనం వేరే పని మీద వచ్చాం మనం. అలాగే వెళ్ళాలి, ఇలాగే వెళ్ళకూడదా?
వెళ్తే అక్కడ బాగుంటుంది.
ఇలా వెళ్దామే. ఇలా వెళ్ళి, అరే మహేష్ ఆగా, ఇలా వెళ్ళి అలా తిరిగి రావద్దు.
రన్నింగ్.
చూడండి ఇక్కడ మధ్యలో అబ్బా ఏముంది అంతా, చూడడానికి అయితే చాలా బాగుంది కదా. సో ఇక్కడ ఈ పార్క్లో ఇది ఒకటి చూడడానికి బాగుంటుంది అనమాట. ఈ చుట్టూ అలా వాకింగ్ చేయొచ్చు మనం అయితే, మొత్తం ఇలా ఒక రౌండ్ వేసి ఇలా వచ్చేయడమే. మనకి ఈ పార్క్లో అయితే స్కేటింగ్ అయితే జరుగుతుంది. అంటే చిన్నపిల్లలు ఉంటారు ప్రతి ఈవినింగ్. ఇంకా రన్నింగ్ ఫస్ట్ వార్మప్ చేసి అప్పుడు లోపలికి వెళ్తారు. లోపల చూసారా, కనిపిస్తున్నారా? సో మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోవడమే. హే బొడ్డోడు చూడండి భలే వెళ్తున్నాడు కదా. మనకే వచ్చు కాకపోతే అంత అయితే రాదు. నేను ఇలా ఈ వయసులో ఉండేటప్పుడే నేనే చేశాను అనమాట. సో తర్వాత ఇంక చేయలేదు. సో మనకి దగ్గరలో అయితే ఇక్కడ గ్రౌండ్ ఉంది కానీ కాకపోతే మనకి చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి. వావ్, హే బొడ్డోడా బొడ్డమ్మా, ఓకే
ఇక్కడ నుంచి ఇంకా నీట్గా
వీళ్ళకి అడ్డంగా ఉంటున్నాను కదా అని.
ఇది మామూలు నడుపుతున్నా.
వామప్ రా. చూడండి అక్కడ చిన్నప్పుడు చేశాను నేను ఇదే గ్రౌండ్లో. చిన్నప్పుడు అంటే మరీ అంత ఏం కాదులేండి, స్కూల్ చదువుతున్నప్పుడే. వావ్. ఆ తర్వాత అంటే అవి 4 వీల్స్ ఉంటాయి కదా, సో ఇక వీళ్ళు యూస్ చేసేది అనమాట. తర్వాత చాలా వచ్చాయి కానీ ఇంకెప్పుడు మనం ట్రై చేయలేదు.
So nice. పక్కనే స్కూల్ ఉంటుంది కాబట్టి స్కూల్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు, పిల్లలు. ఇంక వీళ్ళందరూ వార్మప్ చేస్తున్నారు, ఇంకా లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్తే అరే రే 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 ఇంత చిన్న పిల్లలు ఉన్నారా? వీళ్ళు రన్నింగేనా లోపలికి వెళ్ళడానికి వార్మప్? అలా సైడ్ కూడా చేస్తున్నారు, బాగుంది, భలే ఉంటుంది ఇది. మనకి అనుకుంటాం కానీ నేర్చుకుంటే పర్ఫెక్ట్గా నేర్చుకొని మనం ఇందులోకి వస్తే కరెక్ట్గా ఉంటుంది, హైలైట్ ఉంటుంది అనమాట మనకైతే. వావ్, మనకి లాస్ట్ భలే చేస్తున్నాడు చూడండి. మనకైతే ఇద్దరు ముగ్గురు అయితే వస్తున్నారు అనమాట. అంటే అందరూ లోపల ఉండేవాళ్ళు కొంతమంది వచ్చేసారు బయటికి. ఓ ఓ సో మన వాళ్ళు చూస్తున్నారు మన దగ్గర ఏముందా అని. ఇక్కడ ఇంకో బ్యాచ్, మిడిల్లో చిన్నపిల్లలు ఉన్నారు. మనమైతే మన బండి అయితే స్టార్ట్ చేస్తాం. సో మళ్ళీ వెళ్ళిపోవడమే ఇంకా. ఓ నో, ఓ షట్. ఇదంతా మన steel plant రోడ్డు. మనకైతే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట ఇక్కడైతే మాత్రం. మనకి చాలా బాగుంటుంది కూడా లొకేషన్ అంతా. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్? కొంచెం లేట్ అయింది కాబట్టి సో అందుకే వాయిస్ వీడియో అనేది ఇంకా రికార్డ్ చేయట్లేదు, ఇంక ఇక్కడితో ఆపేస్తాను, సరిగ్గా కనిపించట్లేదు కదా, సో అందుకని. ఓకేనా గైస్?